అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఏదైతే పదవ తరగతి పిల్లలందరూ కూడా నాలుగు ఎగ్జామ్లు, మూడు ఎగ్జామ్లు పూర్తయి ఈరోజు నాలుగవ ఎగ్జామ్ జరుగుతూ ఉంది, ఫైనల్ ఎగ్జామ్స్. అందులో భాగంగా అదే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క జడ్పీ హై స్కూల్ నందు ఒకరోజు మజ్జిగ, ఒకరోజు సుగంధ వాటరు, అలా మాకు తోచిన విధంగా వేసవి ఎక్కువ, పిల్లలందరూ కూడా ఎగ్జామ్ రాసి బయటకు వచ్చే తరుణంలో వాళ్ళందరికీ కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీలో కూడా కూటమి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని వేసవిని దృష్టిలో పెట్టుకొని పరీక్షలు రాసి వచ్చే పిల్లలందరికీ కూడా వాళ్ళ వాళ్ళకి తోచిన విధంగా మజ్జిగ కావచ్చు, సుగంధ వాటర్ కావచ్చు, రకరకాలుగా అందివ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి యువతకి, ప్రజలకి, రాష్ట్ర అభివృద్ధికి ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందుండేది జనసేన పార్టీ.